APSSC 10th class Telugu గ్రామర్లో భాగంగా ఈ వీడియోలో వాక్య భేదాలు, సామాన్య వాక్యం, సంయుక్త వాక్యం, సంక్లిష్ట వాక్యం గురించి తెలుసుకుందాం. ఏపీ టెట్ అలాగనే DSC 2024 రాయబో అభ్యర్థులకు మరియు 10వ తరగతి విద్యార్థులకు ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుంది. వాక్యాలు మూడు రకాలు: సామాన్య వాక్యం, సంక్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం. ఉష పాఠం చదువుతున్నది. మురళి మంచి బాలుడు. సామాన్య వాక్యం. మొదటి వాక్యంలో క్రియ ఉంది, రెండో వాక్యంలో క్రియ లేదు. ఈ విధంగా క్రియ ఉన్నా లేకున్నా ఒకే ఒక్క భావాన్ని ప్రకటించే వాక్యాలను సామాన్య వాక్యాలు అంటారు. సంక్లిష్ట వాక్యం. క్రింది సామాన్య వాక్యాలను కలిపి రాయండి. శ్రీకాంత్ అన్నం తిన్నాడు. శ్రీకాంత్ బడికి వచ్చాడు. శ్రీకాంత్ అన్నం తిని బడికి వచ్చాడు. ఇది సంక్లిష్ట వాక్యం. పై వాక్యాలను కలిపినప్పుడు ఒక సమాపక క్రియ, ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ సమాపక క్రియలు ఉంటాయి. ఇటువంటి వాక్యాలను సంక్లిష్ట వాక్యాలు అంటారు. సంయుక్త వాక్యం. సమప్రాధాన్యం గల వాక్యాలను కలపటం వల్ల ఏర్పడే వాక్యాలను సంయుక్త వాక్యాలు అంటారు. సీత చదువుతుంది, పాడుతుంది. అతడు నటుడు, రచయిత. అశ్వని, జ్యోతి అక్కా చెల్లెండ్రు. సామాన్య వాక్యాలు: రాజు అన్నం తిన్నాడు. గోపి పరీక్ష రాశాడు. గీత బడికి వెళ్ళింది. పై వాక్యాల్లో తిన్నాడు, రాశాడు, వెళ్ళింది అనే క్రియలు సమాపక క్రియలు. ప్రతి వాక్యంలో ఒకే సమాపక క్రియ ఉంది. ఇలా ఒకే సమాపక క్రియ ఉంటే ఆ వాక్యాలను సామాన్య వాక్యాలు అంటారు.
రాజు అన్నం తిన్నాడు, గోపి పరీక్ష రాశాడు, గీత బడికి వెళ్ళింది. పై వాక్యాల్లో తిన్నాడు, రాశాడు, వెళ్ళింది అనే క్రియలు సమాపక క్రియలు. ప్రతి వాక్యంలో ఒకే సమాపక క్రియ ఉంది. ఇలా ఒకే సమాపక క్రియ ఉంటే ఆ వాక్యాలను సామాన్య వాక్యాలు అంటారు. కొన్ని సామాన్య వాక్యాలు క్రియ లేకుండా కూడా ఉంటాయి. ఉదాహరణ గమనిద్దాం. హైదరాబాదు మన రాష్ట్ర రాజధాని. సామాన్య వాక్యాలు. గీత బజారుకు వెళ్ళింది, గీత కూరగాయలు కొన్నది. పై సామాన్య వాక్యాల్లో రెండింటిలోనూ గీత అనే నామవాచకం ఉంది. ఈ విధంగా తిరిగి చెప్పబడిన నామవాచకాన్ని తొలగించి మొదటి వాక్యంలోని వెళ్ళిందిలోని క్రియను వెళ్ళి అనే అసమాపక క్రియగా మార్చి రాస్తే అది సంక్లిష్ట వాక్యం ఏర్పడుతుంది. గీత బజారుకు వెళ్ళి కూరగాయలు కొన్నది. ఇది సంక్లిష్ట వాక్యం. క్రింది సామాన్య వాక్యాల్ని సంక్లిష్ట వాక్యాలుగా ఎలా మారుతాయో గమనిద్దాం. విమల వంట చేస్తుంది, విమల పాటలు వింటుంది. ఇది సామాన్య వాక్యం. విమల వంట చేస్తూ పాటలు వింటుంది. ఇది సంక్లిష్ట వాక్యంగా మారింది. అమ్మ నిద్ర లేచింది, అమ్మ ముఖం కడుక్కుంది. అమ్మ నిద్ర లేచి ముఖం కడుక్కుంది. ఈ విధంగా సంక్లిష్ట వాక్యంగా మారింది. సంక్లిష్ట వాక్యాలను సామాన్య వాక్యాలుగా ఎలా మార్పు చెందుతాయో గమనిద్దాం. తాత భారతం చదివి నిద్రపోయాడు. ఇది సంక్లిష్ట వాక్యం. తాత భారతం చదివాడు, తాత నిద్రపోయాడు. ఇది సామాన్య వాక్యం. చెట్లు పూత పూస్తే కాయలు కాస్తాయి. చెట్లు పూత పూస్తే కాయలు కాస్తాయి. ఇది సంక్లిష్ట వాక్యం. దీన్ని సామాన్య వాక్యంలో ఎలా మారుతుందో చూద్దాం. చెట్లు పూత పూయాలి, చెట్లు కాయలు కాయాలి. ఇది సామాన్య వాక్యం. రాముడు నడుచుకుంటూ వెళ్ళి తన ఊరు చేరాడు. ఇది ఒక సంక్లిష్ట వాక్యం. రాముడు నడుచుకుంటూ వెళ్ళాడు, రాముడు తన ఊరు చేరాడు. ఇది సామాన్య వాక్యం.
క్రింది సామాన్య వాక్యాలను సంక్లిష్ట వాక్యాలుగా మార్చుదాం. శర్వాణి పాఠం చదివింది, శర్వాణి నిద్రపోయింది. ఇది సామాన్య వాక్యం. దీన్ని సంక్లిష్ట వాక్యంగా ఎలా మార్పు చెందుతుందో గమనిద్దాం. శర్వాణి పాఠం చదివి నిద్రపోయింది. ఇది సంక్లిష్ట వాక్యం. మహతి ఆట ఆడింది, మహతి అన్నం తిన్నది. మహతి ఆట ఆడి అన్నం తిన్నది. ఇది ఈ విధంగా సంక్లిష్ట వాక్యంగా మారింది. నారాయణ అన్నం తిన్నాడు, నారాయణ నీళ్లు తాగుతాడు. నారాయణ అన్నం తింటాడు, నారాయణ నీళ్లు తాగుతాడు. ఇది సామాన్య వాక్యంగా ఉంది. నారాయణ అన్నం తింటూ నీళ్లు తాగుతాడు. ఇది సంక్లిష్ట వాక్యంగా ఇలా మారుతుంది. సంక్లిష్ట వాక్యాల్ని సామాన్య వాక్యాలుగా మరలా గమనిద్దాం. శరత్ ఇంటికి వచ్చి అన్నం తిన్నాడు. ఇది సంక్లిష్ట వాక్యం. శరత్ ఇంటికి వచ్చాడు, శరత్ అన్నం తిన్నాడు. ఇది సామాన్య వాక్యం. రజియా పాట పాడుతూ ఆడుకుంటుంది. ఇది సంక్లిష్ట వాక్యం. రజియా పాట పాడుతుంది, రజియా ఆడుకుంటుంది. సంయుక్త వాక్యాలను మళ్ళొకసారి గమనిద్దాం. విమల తెలివైనది, విమల అందమైనది. విమల తెలివైనది కమ అందమైనది. ఇలా రెండు సామాన్య వాక్యాలు కలిసి ఒకే వాక్యంగా ఏర్పడటాన్ని సంయుక్త వాక్యం అంటారు. సంయుక్త వాక్యాలుగా మారేటప్పుడు వచ్చే మార్పులను గమనిద్దాం. వనజ చురుకైనది, వనజ అందమైనది. వనజ చురుకైనది కామ అందమైనది. రెండు నామపదాల్లో ఒకటి లోపించడం. అజిత అక్క, శైలజ చెల్లెలు. అజిత, శైలజ అక్క చెల్లెళ్ళు. రెండు నామపదాలు ఒకే చోట చేరి చివర బహువచనం చేరింది. ఆయన డాక్టరా, ఆయన ప్రొఫెసరా? ఆయన డాక్టరా, ప్రొఫెసరా? రెండు సర్వనామాలలో ఒకటి లోపించింది.
క్రింది సామాన్య వాక్యాలను సంయుక్త వాక్యాలుగా మార్పు చేసి చూద్దాం. ఆయన ఆంధ్రుడు, ఆయన కృష్ణా తీరమున పుట్టినవాడు. ఆయన ఆంధ్రుడు కామ కృష్ణా తీరమున పుట్టినవాడు. మోహన్ కూచిపూడి నృత్యం నేర్చుకుంది. మోహన కూచిపూడి నృత్యం నేర్చుకుంది. భావన భరతనాట్యం నేర్చుకుంది. మోహన కూచిపూడి నృత్యం కామ భావన భరతనాట్యం నేర్చుకున్నారు. సామాన్య వాక్యాలు సంక్లిష్ట వాక్యాలుగా మార్పును చూద్దాం. చుక్క పొడుపుతో సీత లేచింది. సీత గడపను పూజించింది. సీత చుక్క పొడుపుతో లేచి గడపను పూజించింది. ఇది సంక్లిష్ట వాక్యం. బంధుమిత్రులంతా వచ్చేశారు. కావలసిన సంబరాలు ఏర్పాటు చేసుకున్నారు. బంధుమిత్రులంతా వచ్చి కావలసిన సంబరాలు ఏర్పాటు చేసుకున్నారు. క్రింది సామాన్య వాక్యాలను సంయుక్త వాక్యాలుగా మార్చి రాయండి. సీతక్క నిశ్చితార్థం జరిగింది. నాగయ్య సంబరపడ్డాడు. సీతక్క నిశ్చితార్థం జరిగింది కాబట్టి నాగయ్య సంబరపడ్డాడు. సీతమ్మ పెళ్లికి ఏర్పాటు చేశారు. సీతమ్మ పెళ్లి పెటాకులయ్యింది. సీతమ్మ పెళ్లికి ఏర్పాటు చేశారు కానీ పెళ్లి పెటాకులయ్యింది. క్రింది వాక్యాలను సంక్లిష్ట వాక్యాలుగా మార్చండి. రాముడు అడవికి వెళ్ళాడు. రాముడు తండ్రి మాట నెరవేర్చెను. రాముడు అడవికి వెళ్ళి తండ్రి మాట నెరవేర్చెను. సామాన్య వాక్యాన్ని సంక్లిష్ట వాక్యంగా మార్చండి. పద్మ గ్రంథాలయమునకు వెళ్ళింది. పద్మ పుస్తకము చదివింది. పద్మ గ్రంథాలయమునకు వెళ్ళి పుస్తకము చదివింది. పద్యం ఆనందాన్ని ఇస్తుంది. పద్యం మధురమైనది.
సామాన్య వాక్యాన్ని సంక్లిష్ట వాక్యంగా మార్చాలి. పద్యం మాధుర్యంగా ఉండి ఆనందాన్ని ఇస్తుంది. సంక్లిష్ట వాక్యం. క్రింది సామాన్య వాక్యాలను సంక్లిష్ట వాక్యాలుగా మార్చుదాం. మంచి రచనలు రాయండి, మంచి మెప్పు పొందండి. మంచి రచనలు రాసి మెప్పు పొందండి. ఇలా సంక్లిష్ట వాక్యంగా మారింది. శ్రీనివాస్ అన్నం తిన్నాడు. శ్రీనివాస్ బడికి వచ్చాడు. శ్రీనివాస్ అన్నం తిని బడికి వచ్చాడు. వేటకు సంబంధించిన పద్యం చదివాడు. తన భార్య కొరకు చూశాడు. వేటకు సంబంధించిన పద్యం చదివి తన భార్య కొరకు చూశాడు. సామాన్య వాక్యాలను సంక్లిష్ట వాక్యంగా మారటం. సుమన్ పాట పాడుతున్నాడు. సుమన్ స్నానం చేస్తున్నాడు. సుమన్ పాట పాడుతూ స్నానం చేస్తున్నాడు. శ్రీరామ భక్తుడు. శ్రీరామ శర్మ స్వయంగా పదకర్త. శ్రీరామ శర్మ రామభక్తుడు మరియు స్వయంగా పదకర్త. మేము కష్టపడి చదువుకుంటున్నాము. మేము ఎక్కువ మార్కులు పొందుతాము. మేము కష్టపడి చదువుకుంటూ ఎక్కువ మార్కులు పొందుతాము. క్రింది వాక్యాలను సంయుక్త వాక్యంగా మార్చండి. గుర్రాన్ని చెరువు దగ్గరకు తీసుకువెళ్ళవచ్చు. గుర్రాన్ని నీరు త్రాగించలేము. గుర్రాన్ని చెరువు దగ్గరకు తీసుకువెళ్ళొచ్చు, కానీ నీరు త్రాగించలేము. ఈ సంవత్సరం వర్షాలు బాగా పడ్డాయి. ఈ సంవత్సరం పంటలు పండలేదు.
ఈ సంవత్సరం వర్షాలు బాగా పడ్డాయి, కానీ పంటలు పండలేదు. వేసవికాలం వచ్చింది, మామిడి పండ్లు రాలేదు. వేసవికాలం వచ్చింది కానీ మామిడి పండ్లు రాలేదు. కవిత బాగా పాటలు పాడింది, ఆమెకు బహుమతి రాలేదు. కవిత బాగా పాటలు పాడింది కానీ బహుమతి రాలేదు. పశుబలంతో నాయకత్వాన్ని సాధింపవచ్చు, పశుబలంతో నాయకత్వాన్ని నిలబెట్టుకోలేము. పశుబలంతో నాయకత్వాన్ని సాధింపవచ్చు కానీ నిలబెట్టుకోలేము. మా టీచరుకు నాపై ఎనలేని ప్రేమ ఉండేది. మా టీచరుకు నాపై ఎనలేని సానుభూతి ఉండేది. మా టీచరుకు నాపై ఎనలేని ప్రేమ, సానుభూతి ఉండేది. నా సైకిల్ దొరికింది, దొంగ దొరకలేదు. నా సైకిల్ దొరికింది కానీ దొంగ దొరకలేదు. Thank you.